అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిన్న విద్యార్థులతోటి చర్చిస్తూ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 4,300 అసిస్టెంట్ ప్రొఫెసర్ల నోటిఫికేషన్ని త్వరలో విడుదల చేస్తామంటూ చెప్పారు. అయితే గత ఏడాది ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్కి అర్హత ఏంటంటే సెట్ కానీ నెట్ కానీ క్వాలిఫై అయి ఉండాలి. గత ఏడాది టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు 2024 సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. అది జూలైలో ఆగస్టులో రిలీజ్ అయింది. కానీ 2025కు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఈ ఏడాది ఇంతవరకు విడుదల చేయలేదు. ఇంకా ఒక నెల అయితే ఈ సంవత్సరం కూడా కంప్లీట్ అయిపోతుంది. 2025 సెట్ నోటిఫికేషన్ ఇంతవరకు రిలీజ్ కాలేదు. పొరుగున తెలంగాణ రాష్ట్రం సెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. మన రాష్ట్రం విషయానికి వస్తే ఏపీ ఆర్సెట్ ఇచ్చారు. ఈ ఆర్సెట్ అనేది కేవలం పిహెచ్డి జాయిన్ అవ్వటానికి మాత్రమే. ఆర్సెట్ క్వాలిఫై అయినంత మాత్రాన సెట్ క్వాలిఫై కాదు. ఇది ఓన్లీ వివిధ విశ్వవిద్యాలయాల్లో పిహెచ్డి జాయిన్ అవ్వటానికి మాత్రమే ఆర్సెట్ సంబంధించింది. కానీ సెట్ అనేది అసిస్టెంట్ ప్రొఫెసర్ల నోటిఫికేషన్కి చాలా కీలకం. మన తెలుగు రాష్ట్రాలు కానీ దక్షిణాది రాష్ట్రాలు కానీ ugc net అనేది చాలా కష్టమైన విధంగా ఉంది అది. ఎందుకంటే అక్కడ మాధ్యమం వచ్చేసరికి ఇంగ్లీష్లో ఇస్తారు, లేకపోతే హిందీలో ఇస్తారు. దానివలన చాలామంది అభ్యర్థులు ugc net qualify కాలేకపోతున్నారు. మన తెలుగు వచ్చేసరికి సెట్ నోటిఫికేషన్ ఉంటుంది, కానీ అది ఎప్పుడు పర్టికులర్గా ఈ ఇయర్లో పడుతుంది అని చెప్పలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు లా సెట్, ఎడ్ సెట్, ఎంసెట్ ఇవన్నీ కరెక్ట్గా ఒక షెడ్యూల్ ఉంటుంది, ఆ టయానికి అవి రిలీజ్ అవుతాయి. కానీ ap set ఇంతవరకు ఈ ఏడాది విడుదల కాలేదు. కొన్ని విడుదలైనా కానీ పాస్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంటుంది దీంట్లో. అంటే ప్రతి ఏటా దాదాపు 40,000 మంది ఈ ఎగ్జామ్ రాస్తారు నోటిఫికేషన్ పడేటప్పుడు. కానీ పాస్ పర్సంటేజ్ అర్హత మార్కులు తీస్తే శాతం కేవలం 8% మందే ఉంటారు. అంటే 3,000 4,000 మంది, 40,000 మంది రాస్తే ఈ రకమైన పాస్ పర్సంటేజ్ వస్తుంది. ఓ పక్క ugc net qualify కాలేక, మరో పక్క సెట్ అర్హత సాధించలేక ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్కి ఇంకా ఎవరు సిద్ధపడతారు? అలా అయినా సరే సెట్ నోటిఫికేషన్ ఇవ్వాలి కదా. ugc net తరహాలో ప్రతి ఏటా 2 సార్లు సెట్ నిర్వహిస్తే చాలామందికి బెనిఫిట్ ఉంటుందన్న అభిప్రాయం అభ్యర్థుల్లో ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఒక్కసారి కూడా ఈ ఏడాది సెట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. మరి అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్కి మరి ఎలా రాసుకోవాలి వీళ్ళంతా? మీరు నోటిఫికేషన్ ఇచ్చి, సెట్ నోటిఫికేషన్ ఇచ్చి ఆ తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ భర్తీకి చర్యలు చేపడితే బాగుంటుందన్న అభిప్రాయం చాలామంది అభ్యర్థుల్లో ఉంది.
మరి దీనిపై అంటే కోర్టు కేసులు చాలా ఉన్నాయి. ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ అన్నీ 4,300 పోస్టులు ఇప్పుడిప్పుడే అదే అయ్యేది కాదు, దానికి సమయం పట్టింది. ఈ సమయంలోపు కనీసం 2 సెట్ నోటిఫికేషన్ ఇస్తే ఒక 5-6 వేల మంది విద్యార్థులు ఎలిజిబుల్ అవుతారు అనే విషయం మంత్రి నారా లోకేష్ పరిశీలించాలంటూ చాలామంది పీజీ పూర్తి చేసిన వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి సెట్ నోటిఫికేషన్ త్వరగా ఇస్తారని చూద్దాం. మరి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఏం చేస్తారో చూద్దాం.